మనకు చిన్నప్పుడు ఉసుకల పిల్లగాళ్ళు మనము ఇసుకల కాలు పెట్టి, ఆ కాలు చుట్టూ ఇసుక పోసి మనం గుడి తయారు చేసేటోళ్ళం ఫ్రెండ్స్. చూస్తూ గుర్తున్నదా మీకు? పచ్చి ఉసుక ఉన్న జాగల. ఇక ఇప్పుడు ఈ పిల్లగాళ్ళు అదే పని చేస్తున్నారు చూడండి. ఇక్కడ పచ్చిగా ఉసుక ఉన్నది, వర్షం కొట్టింది, తడిసిన ఉసుక. ఆ ఉసుకలో మంచిగా కాలు పెట్టి ఆ ఇసుకని కాలు చుట్టూ కుప్ప పోసి మంచిగా ఒత్తుతారు. ఒత్తినాక కాలు తీసేస్తారు కదా, మంచిగా గుడి లెక్క. దాని కింద ఒక రంధ్రం పడుతుంది, పొక్క. అది మంచి గుడి లెక్క కనిపిస్తుంది. ఇక ఈ పిల్లగాళ్ళు చేసేది అదే పని చూడండి. ఇక మంచిగా ఉన్నది గుడి. అరే, ఇది హుచ్చు నై గలావా? నయ్యగడ తుజా. ఏడద పాయ ఏడు, పాయ సాకి మత్తి ఏడు. మీ చెల్లి కర్రీ పాయ.
అది మా కడాస పిల్ల.
మీ చెల్లి గుడి పాయ సరే. నా ఏడదా? మీ దక్కువ తాగి ఆన్లే. ఏడద ఏడు. అది ఎన్న ఆత? సరే, ఏడు. అరే, నువ్వు ఇటు రారా. నువ్వు గటు పోకు, లాస్ట్ పోకు, అక్కడ చేయిపో నువ్వు. నీ సూది తీసిండారా? ఆడ చేసుకో.
ఎన్నో.
ఎల్లు. నిమిషం, 2 నిమిషాలు అవుతాయి. तुला जाई ते जाऊन, ते जाऊन बसून राजा, दिसाक नाही तुझं गुढी म्हणून. <coughs> इकडे पाय. रा, बेस सारा तुझा. हा, गंमत आहे. ఇదిగో గుడి ఎంత మంచిగా చేసిండు.
కూడా వేసాయి.
केंचा आहे गंमत, याचा मोठा आहे.
करता राजू.
राहू दे, राहू दे आता. गंमत आहे. अरे, इले करून दे रे लिंगन्ना. इले करून दे ना अशी गुढी. चला, कर दे सर, तुला करून दे सर.
माफिया, पाणी नणे कोण माफिया. अल्ले. तिक्कल, तिक्कल ఒకటి కొడితే సంజన. कसं करतो मग? माफिया.
అయ్యో, మట్టి పాదులు.
ఏమైందిరా, నీ తీయవరా ఇక కాలు? తీయవరా?
అది ఊడిపోతాయి.
మెల్లగా తీయవు, వెనక, అటు వెనక మట్టిది, అటు పక్కకు.
నువ్వు చూడరా. బ్రైట్నెస్ కొద్దిగా. అలా అనుకుంటున్నావు చేతు. మరి అట్లా చేస్తారా మరి? నాకు నీకన్నా పెద్ద చేయొచ్చు గుడి కానీ.
నాకు కూడా చేయొచ్చు. అంజన లెక్క చేయొచ్చు నాకు కూడా.
ఇంకా పెద్ద చేస్తారా? తెచ్చుకో, దిగుతాయి పని. ఎందుకు భయం?
అయినా పని సైతం.
ఎదుగునుకో.